రాష్ట్ర ప్రభుత్వం ఉద్దానం జీడి పంటకు మద్దతు ధర ప్రకటించాలంటూ వామపక్ష పార్టీలు డిమాండ్ చేశారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో సోమవారం వామపక్ష నేతలు ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అభివృద్ధి కోసం రోజూ మాట్లాడుతున్న అధికార పార్టీ ఉద్దాన జీవనాడి అయిన జీడి పంట కోసం మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండటం సరైంది కాదన్నారు. సంతకాలు సేకరించిన వినతి పత్రాన్ని రైతులు పలాసలో ముఖ్యమంత్రికి స్వయంగా అందిస్తే చర్చించి సమస్య పరిష్కరిస్తానని చెప్పి ఇప్పటి వరకు స్పందించలేదని వాపోయారు. టీడీపీ వైసీపీలు ఒకరినొకరు దూషించుకోవటమే తప్ప జీడి రైతుల పట్ల వారి వైఖరి ఏంటన్నది మాత్రం తెలియజేయటం లేదని, జీడి గిట్టుబాటు ధరపై ప్రతిపక్ష టీడీపీ వైఖరిని తెలియజేయాలని కోరారు. సుమారు ఏడాది కాలంగా గిట్టుబాటు ధర ఇవ్వాలని రైతులు పోరాడుతున్నా ఇప్పటికీ ఫలితం శూన్యమని వాపోయారు. జీడి లేనిదే పలాస లేదంటూ అటువంటి జీడికి గిట్టుబాటు ధర కల్పించినప్పుడే జీడి పరిశ్రమతో పాటు పలాస పరిపూర్ణమైన అభివృద్ధి చెందుతుందన్నారు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం జీడి మద్దతు ధర ఎనభై కేజీల బస్తాకు పదహారు వందల రూపాయలు ఇవ్వడంతో పాటు కేరళ తరహా కాజు బోర్డును నెలకొల్పాలని, లేదంటే ఆందోళనలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
రాష్ట్ర ప్రభుత్వం జీడికి సంబంధించి గిట్టుబాటు ధర ఎందుకు ప్రకటించడం లేదో ప్రజలకు సమాధానాలు చెప్పాలని చెప్పి ఇవాళ వామపక్షాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అభివృద్ధి కోసం రోజు ఇవాళ ప్రకటిస్తున్న అధికార పార్టీ ఉద్దానం జీడికి సంబంధించి జీవనాడి జీడికి సంబంధించి ఏమి కూడా మాట్లాడడం లేదు, మౌనంగా ఊహిస్తుంది. ఇది సరైనది కాదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మొన్న సంతకాలు ముఖ్యమంత్రి గారు వచ్చేటప్పుడు సంతకాలు సేకరించి జీడి రైతులంతా కూడా ఇచ్చేటప్పుడు మేమంతా చర్చించి మేము పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది స్వయంగా ముఖ్యమంత్రి గారు. కానీ ఎంతవరకు దానికి సంబంధించి అతీగతి లేదు, అసలు ఏమైందా హామీ అనేది కూడా ఎంతవరకు తెలిసే పరిస్థితి కూడా ఇవాళ లేదు. అంతేకాదు, రెండో వైపున తెలుగుదేశం పెద్ద ఎత్తున మేము అంటే టీడీపీ వైసీపీ నిరంతరం దూషించుకుంటే కానీ జీడి మీద మాత్రం ఏమీ మాట్లాడడం లేదు, జీడి మీద కూడా స్పష్టమైన వైఖరి అనేది తెలియజేయడం లేదు. అందుకోసం టీడీపీ కూడా జీడి గిట్టుబాటు ధర పైన స్పష్టమైన వైఖరి తెలియజేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అభివృద్ధి కోసం మాట్లాడతారు ఈరోజు అధికార ప్రతిపక్ష పార్టీలు. ఈవేళ ఉద్దానంకి జీ జీవనాడి జీ జీడి జీడి లేకపోతే ఈవేళ ఈ ఉద్దానం కానీ పలాస కానీ అభివృద్ధే లేదు. ఎందుకని అంటే జీడి అభివృద్ధి చెందడం ద్వారానే ఈవేళ వేలాది పరిశ్రమలు ఉన్నాయి. ఆ పరిశ్రమలో వేలాది మంది కార్మికులు ఉన్నారు, ఉపాధి దొరుకుతుంది. ఉపాధి దొరుకుతుంది కాబట్టి ఈవేళ పలాస అనేది అభివృద్ధి. ఈవేళ జీడి లేకుండా పలాసని మనం చూడలేము. అభివృద్ధి అంటే జీడి అభివృద్ధి చెందితేనే పలాస అభివృద్ధి చెందుతుంది. అందుకోసం జీడికి గిట్టుబాటు ధర ఇవ్వాలి అని చెప్పి వామపక్షాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. గత సంవత్సర కాలంగా జీడి రైతు సంఘం తరఫున రైతులంతా కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేసినారు. ఈ పోరాటాలు చేసేటప్పుడు మేము పరిష్కరిస్తామని చెప్పి స్వయంగా మంత్రి గారు కూడా ఏదో సమావేశం పెట్టి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ కూడా ఏది కూడా ఎక్కడ అతిగతి లేకుండా పోయింది. అందుకోసం జీడి జీడికి గిట్టుబాటు ధర ఇవ్వాలా, ఎనభై కేజీలు బస్తాకు పదహారు వేల రూపాయలు చెల్లించాలి, కేరళ తరహాలో ఉన్న జీడి బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి మేమంతా వామపక్షాల తరఫున డిమాండ్ చేస్తాం. లేకపోతే రైతాంగాన్ని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు భవిష్యత్తులో చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.